హలో మామా, ఏడున్నావు?
ఏరా తోపులో ఉండా? ఏమి
అట్లా పోయిద్దాం రావయ్యో.
పనుందిరా, ఆటుకోపోవాలా.
అయ్యయ్యో, సరే సరేలే, నేను పోయిస్తాలే.
యాటికి పోతాడవరా?
ఏం లేదు మామా, మందు తెచ్చింది వేద్దామని పిలిస్తే
మందా? యాడుండవురా? నేను వస్తా ఉండు.
పని ఉందంటివి కదా మామా.
ఏయ్ పనులు ఎప్పుడు ఉండేటి లేరా, వస్తా ఉండు. యాడుండవు నువ్వు అందుకే?
ఇద్దరా ఆటో స్టాండ్లో ఉండారా?
లే లే ఇడిచిపెట్టుకుని పోయావు నువ్వు, నేను వస్తాను ఉండు పిలినా. అమ్మయ్యా ఏడి వీడు ఎక్కడ బా ఈడే ఉంటానన్నాడే స్టాండ్లో. వీడు వెళ్ళిపోయానా కొంపతీసి నన్ను ఇడిచిపెట్టుకినా? హలో యాడుండవురా స్వామి నువ్వు? రమ్మంటివి కనపడలేదు, అంగిడితా ఉండవా? వస్తాను, ఆడే ఉండు ఆడే ఉండు.
అప్పలాలు ఇచ్చా
ఏరా తీసుకుంటివే?
ఏ మామ ఉండు తీసుకుంటాడా?
ఎక్కువ బిరిబిరా
ఏ బాబా ఈరోజు ఏ ఉతుకో. ఏయ్
దీంట్లో పోదామరా.
ఏ ఏం చేసి పట్టకత్తి మామా, తీసుకోనమ్మా ఈరోజు ఇంకా
తీ తీ ఆడుందో తీ బిరినా.
పట్టుకో, వేసుకో. ఎయ్యి మామా ఎయ్. ఏమా సరిపోతుందిడా?
కూర్చోరా, బాగుంది నీడా.
ఏయ్
ఆహా కాదురా, ఎప్పుడు ఈ ఏరా ఇది అయ్ పీకురా. ఎప్పుడు ఇవే లేకపోతే ఎంతమంది తెస్తేనే మంచి మంచివి. అయ్యయ్యా
వాళ్ళు లెక్కిచ్చాము
బాగుండవులేరా, తీ వేసుకో.
అట్లా కాదు.
ఏంటికి ఇట్లానేదిరా?
హాయ్ శాస్త్రం పట్టు. చే
ఏ మందు తాగుతాను నేలకు ఉలవల ఉలవల అంటుందిరా.
ఏంటకన్నా మామ ఊర్లో అయితే ఉలవలనే అనేది. ఎయ్యి ఎయ్యి
ఎవడు కానీ పెట్టినాడు కానీ దా వాడికి నమస్కారం చేయాలరా
అవు
అల్లుడు. ఏమున్నా కానీ మందు తాగితే ఆ ఆనందమే వేరు కదరా.
సొంతంగా లెక్క పెట్టుకుంది అయితే ఇంకా ఆనందం మామా.
అంటే ఏరా నేను ఎప్పుడు లక్కీనా తాగాకి?
అబ్బా ఎప్పుడు ఇచ్చినావో?
మొన్న ఆరు నెలల కిందట తాగితివి.
ఆరు నెలలు అయ్యాలకు ముప్పై సార్లు అయినావు.
ఏరా నీ ఉద్దేశం ఏమి? అప్పుడుకి నేను లెక్క పెట్టి కొనుక్కొని తాగననే కదా నీ ఉద్దేశం.
ఎత్తలే ఎప్పుడు ఇప్పించినావా? ఏం పొద్దు మునుగులో ఎప్పుడు ఫోన్ చేసిన పనులన్నీ ఇడిచిపెట్టొస్తావు? నీ అత్త అంత అది చేసుకుంటే సగాల.
ఏరా
ఏ ఊరికే అంటాంలేమో, నువ్వు తాగి ఇదా తీసుకో.
అందుకే నేను నిజంగానే పట్టించుకోవాలి అవన్నీ. మళ్ళీ ఉందిరా,
నీ సిగ్గులేని వ్యవహారము దగ్గర పోసుకోమా.
నువ్వేం బాధపడదు, అంతా అయిపోతుంది అల్లుడు.
మా
మందు తాగితే ఊహల్లో తేలినట్లుంటుందిరా.
అయ్యా మేమంతా ఏం సముద్రంలో కింద వెళ్తామా? తిక్కోతలు పోయొద్దు మామ, ఊరికి మంది వెయ్యి.
నీకు చిన్న పెద్దే లేదురా.
ఊరుకోండి మామ, నిన్ను కాక ఎవరినల్లా వేసుకో. ఎయ్
దీంట్లోకి ఫస్ట్.
మామా, నాకు విషయానికి చాలా బాధ అవుతుంది మామ.
ఏరా ఏం ఏం జరిగింది?
నన్ను ఒకటి తిట్టినాడయ్యా.
నిన్ను తిట్టినాడా?
ఊను మామ.
ఎవర్రా వాడు? వానికి ఎన్ని దమ్మకాయలు రా నిన్ని నా అల్లుణ్ణి తిట్టినాడంటే వాడు యా ఊరాడైతే లే పాలే చెప్తాను. నిన్ను తిట్టేంత మగోడు పుట్టినాడా ఇంగాను? మీ మామ వండుకొని తెలుసునా వాళ్ళకి నీ అల్లుడని
Acho chango eh.
నా అల్లుడని? వాడు తెలియక తిట్టింటలే. ఏ పారా చెప్తా లే, నువ్వు లేనే లేలా వాని అంత చూడాలి నేను. ఏ నేను ఇడిచి పెట్టండి లే పొద్దు.
వండుకోనిలేమో దాంతో ఏం కానీ. ఆయ్ యో ఉన్న ఇది అయిపోయిన దగ్గర మామ.
ఏ ఏ లే చెప్తా. నిన్నంత మాట అన్నోడు నేను ఇడిచిపెట్టను రాలుడు.
వాడిని వేసేదే ఈరోజు, అందుకే ఇది వేస్తాను. ఫస్ట్ ఇది అయిపోయినా కొన్ని వేద్దాం కూర్చో.
కూర్చో.
అబ్బా
నా అల్లుని తిట్టే మగోడు ఉన్నాడా ఈ ఊర్లోను?
అయ్యో లేదు,
మీ మామ వండుకోనది
అందుకే అమ్మ ఫస్ట్ ఇది చెప్తా, మళ్ళీ చెప్తా మిగతా కథ. అమ్మా వాంతేంలే, నీ ఆవేశం చూస్తే నాకు భయం అవుతాను స్వామి.
నాకు రక్తం ఉడికిపోతుంది అల్లుడు. నువ్వు నిన్ను ఏందన్నా అన్నారంటే నేను తట్టుకోలేను. ఎవరు వాడు చెప్పు.
ఇదో నువ్వు అవన్నీ మళ్ళీ చెప్తా. ఎయ్
చేస్తా
ఎయ్
వాడిని వేద్దాం. ఎవడో వాడు ఫస్ట్. ఇంతకీ ఎవరు చెప్పు, మడసంగ చెప్పు.
వాడే మామ రాజుగాడు.
వాడు జంపురాజు గాడా? కాదురా, వాళ్ళతో నీకేం పనిరా?
పామలే వాడిని ఎట్టన్నా కానీ ఉతకాల్సిందే పా.
యాటికి లేచేది? వాడు ఎంత ఎత్తున్నాడు చూసినావా? ఆరున్నర అడుగు ఉన్నాడు.
నువ్వెట్లున్నావు మామ?
ఒక రెట్టింతలా ఉన్నాయి.
ఎంతను నువ్వెట్లున్నా?
వాడు ఒక ఏటి ఎత్తే సమిటితే వేసినట్లే. ఏయ్ ఏం పని పోయి అట్లా పిల్లలతో నీకు? తినా కొడుకు ఎప్పుడు గలాట్లు పెట్టుకుంటా అంటాడు, ఊరికే వచ్చేలే నా కొడుకు. ఏం పని ఉంటుంది నీకు వెళ్తాను?
ఏయ్ లేస్తావా లేదేమయ్యా ఫస్ట్ ఇటు నుంచి వాని పేరు చెప్తాను వచ్చలచ్చును. బా పడుతా ఏత్తా లేరా అంటివి.
ఏ వాడిని చూసి కాదు భయపడేది, పిల్లలతో ఏమి లేని.
అబ్బా అబ్బా అబ్బా
పిల్లలతో ఏమి నీకు?
ఎవరు పిల్లలు వాడా?
సీటికి మాటికి గలాట్లు పెట్టుకుంటా అంటాడు, తాగుబోతు నా కొడుకుడు. ఏయ్ దిగిపోయింది పోయి,
ఏమని పేరు చెప్తాను దీపానే. బా ఈ ఆయన పొడిచాడు పొడుతా అంతెత్త లేస్తావు కదా మావా. పో
పిల్లలతో ఏం లేని ఏందనుకున్నావు? మీ మామ అంటే కోసాలు కదిలిపోతాయి.
పెద్దలు తగిలించబోతలే ఇద్దో ఇది పోసుకో. కాదమ్మా ఎలా నీ పెళ్ళాంతో విడిపోదాం అనుకుంటాను అంట. ఏం పని మామ అట్లంతా చేయించినా నువ్వు?
నీకు తెలదులేరా, మొన్న బాగలేదని చెప్పి జ్వరం వస్తుంది పనుకో అంటే బట్టలు తికేసి వంట చేసిన, అదే అవటంకే వేసుకుంది రోజు. టైం అయితేనే బాగలేదని అనుకుంటుంది, రోజు చేయాలంట. ఎవర్రా చేసేవాడు? మీ మామ ఎట్లా వాడు, పెద్ద మగోడు, ఏదో పాపం చేస్తే తర్వాతకి చేయంటుంది. నేను ఏడా ఉండను, విడిపోవాలనుకుంటానా నేను. అయ్యలే ఇట్లయితే ఎవర్రా ఆడేకైతుందిరా?
కామమ్మా చిన్న చిన్నవి సమస్యలు మామూలు మామా. ఇప్పుడు నన్ను చూడు ఎన్ని సమస్యలు ఉన్నాయి, నేను ఏం అట్లే పోతానులే. ఏంది మామ నువ్వు
నువ్వు పోకేం సత్తావారా? నువ్వు సర్దుకొని ఉండాల్సిందే, లేదంటే కూడేసేది ఊరు నీకు. కుక్కిన పేన కట్టబడి ఉండాల్సిందే నువ్వు. దాటికి పోతానన్నా నాకట్లా లేదులే, నేనేమైనా చేయగలను తెలుసునా?
కానీ విడిపోవాలని పెద్ద మనిషికి పంచాయతీ పోయింటి పోయింటివే
పంచాయతీ పెట్టాలని పెద్ద మనిషి దాకా పోతే వాటికి పోయినాకే విడిపోవాలనే ఆలోచన విరమించుకుంటే
ఎలా?
ఎలా? ఇప్పుడు పంచాయతీ చేస్తాడే పెద్ద మనిషి, ఆయప తాకు పోతే నా సమస్య చెప్దామని ఆయప కూడా ఇంట్లో అలుగుతున్నాడు. ఇంక నాకేం చేస్తారా పంచాయతీ? ఇంక అయ్యలేదని చెప్పి ఊరికే వస్తే నోరు మూసుకొని
కామమ్మా ఓమా నీ అనుభవంలో మంచి మాటలు రెండు చెప్పుమా.
చెప్పుతా కానీ చెక్కిలము కారం సుట్లు అన్నీ నువ్వే తింటాండవు, రోంత కూడా ఇలా నాకు.
మందు ఎత్తున్నావు
ఏ తినేకే పుట్టినావారా?
దోమా పట్టు
మంచి విషయాలు రెండు చెప్పమన్నావు, చెప్తా చూడు.
దోమా అయ్యి సంతోషమమ్మా, చెప్పు, మంచి చెప్పు.
మందు తాగితే నల్లి కొడుకు మందు తాగితే ఎంత తక్కువ మాట్లాడేవాడినైనా ఫుల్గా మాట్లాడేటట్లు చేస్తుంది ఈ మందు, అంత పవర్ ఉంటుంది దీనికి. ఏ మీ సందులో లాస్ట్ కొంచుడు ఇంట్లో ఒక ఆయమ్మ మొగుంతో విడాకులు తీసుకుంటుడు. నాకు విడాకులు వద్దు, మళ్ళా నాకు మొగుడే కావాలనిందంట. ఎలా
నాకు విడాకులు వద్దు, రద్దు చేయమని అడిగిందంటమ్మా.
ఎలా అదే నేను అడుగుతాను, ఇది ఏంటికి చెప్పురా.
ఏం లేవమ్మా, విడాకులు ఇచ్చినప్పటి నుంచి ఆయన మగుడు ఆయన ముందరే సంతోషంగా తిరుగుతాడంట.
ఆయమ్మ మొగుడు ఆ సంతోషాన్ని చూసి ఓర్చుకోలేక
ఓర్చుకోలేక విడాకులు వద్దని చూసుకో. ఏం కథ చూడు మావా.
నిజమేరా మన కథ చూడు.
మా ఏ మా మామ అందరికి హీరో రే.
ఏందిరా ఇది?
ఏ ఏముండమ్మా, ఉండి ఇద్దా. ఏ ఏయ్ ఉండు
ఏయ్ ఊరుకో, ఏందిరే
ఇద్దామా. ఏయ్ ఏయ్
కాదురా, పంది నారాయణ స్వామి గారిది ఏమైంది కథ?
వాని ప్రేమ బెంచుకొట్టింది.
ఎలా బాగుండ్రే, నేను భలే లవ్ చేసుకుంటాడా అట్లా ఇట్లా అని ఏం విడిపోయినారా? ఎలా
ఈయనకి వడ్డారం కాకపోతే ఏమో ఆ పాపతో నీ పేరు చేయి మీద రాసుకోనా గుండెల మీద రాసుకోనా అని అంటమా వీడు.
అవునా? దానికి ఆ పాప ఏమనిందంట?
ఆ పాప మా ఆడేమొద్దు కానీ ఆస్తి పేపర్ మీద రాయండి అంటమా.
ఆస్తి పేపర్ల మీద
బాగా చెప్పింది కదా మంచి శనివేలు పాప.
గిల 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 తన్నుకుంటాడు బిడ్డ,
గుండెల మీద రాసుకున్నా చేతి మీద రాసుకున్నా ఎలా ఇవన్నీ నేను.
బిల్డప్ ఇచ్చింటాడు లీడు
ఆ పాప కూడా బాగా నీట్గా చెప్పింది సమాధానం.
నారాయణ స్వామి స్వామి అని తింటాడు. ఏ చాలు కానీ ఇంటికి పోదాంపా.
అమ్మా బావా బా అయిపోయినాపా.
భూవాకిలి అవుతుంది.
వెయ్యి
ఏం తినడం రా అది? తినకూడదు తిన్నట్లు తింటావు, ఒకటి కూడా లేదు నాకు. అయ్యా పల్లి
డబ్బులు వేసేది నువ్వు అమ్మయ్యా.
లేయ్య,
ఏ చిన్నమ్మా.
నువ్వు లేకపోతే నన్ను పట్టుకో.
అమ్మా అయ్యయ్యో ఏమా ఉండు.
ఏ మామ
ఏ కింద అడ్డం వేసినారు చూడు ఈడ.
యాడింది అయ్యో డ్రిప్ పైపు దాంతో ఏం కానీ
ఇదేంది తార్స్ రోడ్డు మాదిరి ఉంది. నేను తోలుతా.
ఏం తోలుతా? నేనే తోలుతా.
లేదు లేదు లేదు,
ఓ వద్దు, ఏ నేను తోలుతా ఉండు. నా మాట వినయో.
బండి నేనే తోలుతా, నువ్వు తోలలేవు.
వద్దు అమ్మవా, నా మాట విను.
లేదు.
నువ్వు చెప్పేది నాయో మామా. హై నీకు
ఏ ఉండు, పట్టింది.
హై యాడెత్తివయ్యో, ఆడబట్టింది భయ్యా, నేను పెడతానుండు.
ఏయ్
హాయ్ ఏలేమా యో ఆనంద్ చూడు, ఎక్కు ఎక్కుగా.
ఆరా బీగాలు ఏం రా చెవుల్లోను ఇక్కడ రా చెప్తాను.
అయ్యో
ఎక్కుంది ఇక్కడ.
అమ్మా ఎక్కుతాండా పా
ఎక్కువ ఉండు, స్టార్ట్ చేస్తా.
పామా
ఏయ్ ఉండు,
బా రై.
కూర్చున్నావు గట్టిగా. ఏ రాడే పడిపోయినావు రా.
యో మామా బండి ఈడే ఉందా? యో ఇక్కడ.
బండి కూడా జారిపోయింది కదా నా చేతుల్లో.
యో మామా నేను తోలుతాను పట్టుకో.
నీ పట్టుకోమంటివి కదా మామరిది.
ఏ బండి పట్టుకో, నన్ను కాదు బండి ఊగుతాను చూడు, పట్టుకోదాన్ని ఎర్రా
కాదురా బండి నేటికి పట్టుకునేది.
మా. యో అక్కడ ఇక్కడ తిరుగుతాను చూడు, అది పట్టుకోదాన్ని.
ఏ బండి ఆడే ఉంది, నీకు మందు ఎక్కువై తిరుగుతావు నువ్వు, నీ కళ్ళు తిరుగుతాడా ఎక్కడ ఇక్కడ.
అబ్బా ఏమో ఏంది నాకు మందు ఎక్కువైంది. యో ఆడుండేది ఏం చెట్టు వాయా?
అది మామిడి చెట్టు,
యో జామ చెట్టు వాయా అది?
జామ చెట్ట. యాదైతే మల్లుడు చెట్టు కనపడింది ఇద్దరికి, ఇద్దరికి మందు ఎక్కువ కాలే.
అవు మళ్ళా నువ్వన్నీ ఏంటి మో మాట్లాడేది?
లేదులే,
ఉన్నా కానీ మా ఎక్కు పదాము.
నేను రోజు కదరా.
అయ్యో నువ్వు ఎక్కువయ్యో.
బాబా ఈ ప్రకారం బండి ఊపుతాండారే, మందు కింద ఆయన ఎట్లా? నో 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 నో, నిలబెట్టు నిలబెట్టు. నో బండి దిగండి అన్న ఫస్ట్. అడిగి రాండి అన్న, నీడకి రాండి.
ఏంటికి
మీరు రాండి అన్న ఫస్ట్.
రారా అక్కడ.
చెప్పేమో.
కాదన్నా, ఈ ప్రకారంగా తాగినారే మీరు మనుషులేనన్నా? తాగడమే తప్పు, అందులో తాగి బండి నడపడం ఇంకా పెద్ద తప్పు కదన్నా. తాగి బండి నడిపితే దావటి పోయే వాళ్ళని మీరు యాక్సిడెంట్ చేస్తే ఏ సంబంధం లేకుండా మీరు చేసే తప్పు వల్ల వాళ్ళు చనిపోతే వాళ్ళు వాళ్ళ కుటుంబము ఏమైపోతుందన్నా? వాళ్ళనే నమ్ముకున్న కుటుంబం మీరు చేసే తప్పు వల్ల రోడ్డును పడిపోతుంది కదన్నా. అంతేకాకుండా మీరు తాగి బండి నడిపితే మీకేమన్నా జరిగితే మీ ప్రాణం మీదకి వస్తే మీ భార్యా పిల్లలకి ఎవరన్నా దిక్కు? మిమ్మల్ని నమ్ముకున్న మీ తల్లిదండ్రులు ఏమవుతారన్నా? ఒక మనిషి చనిపోతే వాళ్ళకి ఎవరన్నా దిక్కు?
నిజమేరా, మమ్మల్ని క్షమించరా.
ఎప్పుడు మందు తాగంనా,
నిజం చెప్తానంరా,
నా జీవితంలో ఎప్పుడు మందు తాగంనా,
మందు జోలికే పోమురా నిజంగానే, మమ్మల్ని క్షమించరా.
పోంనా, క్షమించిన.
సంతోషమన్నా. ఇప్పుడు సాయంత్రం వరకు మా తోటలోనే పండుకోండి, మళ్ళీ నేనే నా బండి మీద ఇడిసొస్తా.
సర్లేనా,
సరేరా, మన వల్ల ఎవరికన్నా ఏమైనా జరిగితే ఆ బాధ నిజమేరా.
ఈడ ఉండి జీవితం అంతా బాధ బాధ
వాళ్ళకి జరిగేదే కాక మన కుటుంబానికి మనకేమన్నా అయితే మనల్ని నమ్ముకుండే వాళ్ళు ఏమి అయ్యేది.
వద్దు బావ, ఈడ పండుకొని సాయంత్రం ఇడతాడు బాయమ్మ.
పనుకుందాం, సర్లేరా, ఈడే పనుకుంటాం మేము.
పంప అన్నవా. లేదు లేదు ఇంకా తాగంనా.
హాయ్ అన్న, అందరికీ నమస్తే. మందు తాగితే ఎంత ఇబ్బందులు వస్తాయో దాని గురించి ఒక వీడియో చేయాలని చేసినాము. దయచేసి ఎవరే కానీ మందు తాగి బండి నడపద్దండి అన్న. మందు తాగి నడపడం వల్ల అవతల వ్యక్తులకు ఏమన్నా అయితే మన వల్ల వాళ్ళ కుటుంబం నష్టపోతుంది. అలాగే మన కుటుంబానికి మనకేదైనా జరిగితే మన తల్లిదండ్రులు మన పిల్లలు కూడా అనాథలు అయిపోతారన్న. దయచేసి తప్పుగా అనుకోద్దండి. దయచేసి ఈ మందు తాగి బండి నడపద్దండి అన్న. నమస్కారం.
Thanks నా.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Thank you.